అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to our thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ థర్టీ నైన్. ఇక లంచ్ ఫినిష్ చేసుకుని ఊర్లో ప్రజలని కలవడానికి బయలుదేరారు విక్రమ్ జాను. రాణి రాజు ప్రజల చెంతకు వస్తున్నారని దండోర వేయించి వాళ్ళని గౌరవంగా ఆహ్వానించారు. ఇక ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ వాళ్ళకి భరోసానిస్తూ అప్పుడు రాణా విక్రమాదిత్య ప్రజల మీద ఎంత ప్రేమని చూపించేవారో అలా వాళ్ళ కష్టాలని దగ్గరుండి తెలుసుకున్నారు. ఇక ఒక్కొక్కడిగా పనులు స్టార్ట్ చేయాలని ఆ ఊర్లో వరదలు వచ్చి పంటలు కొట్టుకుపోతుంటే ప్రజలు తిండి లేక కడుపు మాడి చనిపోతున్నారని ప్రాజెక్టుకి పర్మిషన్ తీసుకొని శంకుస్థాపన చేశాడు విక్రమ్. ఇక రోడ్లు, స్కూల్, హాస్పిటల్ ఒక్కోటి కట్టించడానికి పర్మిషన్ తీసుకొని అన్ని ఫెసిలిటీస్ ఉండేలా ఆ ఊరిని దత్తత తీసుకున్నాడు. ఇక ఊర్లో పనులన్నీ చకచక జరిగిపోతున్నాయి. అమ్మవారికి రోజు పూజలు చేస్తూ అటు ప్రజలని చూసుకుంటూ బిజీ అయిపోయాడు విక్రమ్. ఇక జాతర సమయం రానే వచ్చింది. అమ్మవారికి పట్టు వస్త్రాలు, నగలు పట్టుకొని గుడికి సపరివార సమేతంగా బయలుదేరారు. ఇక గురువుగారు నేపాల్ నుంచి శిష్యులతో ఊరికి బయలుదేరాడు. హోమాలు, యజ్ఞాలు, యాగాలు చేయడానికి అన్ని సిద్ధం చేశారు. ఇక పెద్ద ఎత్తున అమ్మవారిని శాంతింపజేయాలని విక్రమ్ గురువుగారిని పిలిపించి పూజలు జరిపిస్తున్నారు. ఊరు మొత్తాన్ని రకరకాల పూలతో, లైటింగ్స్తో చక్కగా డెకరేట్ చేశారు. మహాయజ్ఞాన్ని తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తం మూడు గంటల నుండి మొదలుపెట్టారు. ఊరి ప్రజల సమక్షంలో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి వాళ్ళ వంశం నుండి తెచ్చిన బంగారు నగలను అమ్మవారికి అలంకరించి అమ్మవారి పూజలో కూర్చున్నారు విక్రమ్ జాను. ఇక దిగ్విజయంగా పూజ కంప్లీట్ అయింది. ఆ రోజు పౌర్ణమి రోజు పన్నెండు గంటల నుండి అమృత గడియలు నాగేంద్రుడికి నాగమణి ప్రతిష్ఠించాలి. అప్పుడే ఈ ఊరు సుభిక్షంగా ఉంటుంది. ఈరోజు తప్పితే మళ్ళీ సంవత్సరం వరకు ఇలాంటి రోజు రాదని చెప్పడంతో సరే అని చెప్పారు. ఇద్దరి చేతుల మీదుగా ఆ నాగమణిని ప్రతిష్ఠించాలి. అప్పుడే పూర్వ వైభవం ఆ నాగమణికి దక్కి ఆ నాగేంద్రుడు శాంతిస్తాడు అని చెప్పగానే సరే అంటూ రాత్రికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. ఇక ఎన్ని రోజులుగానో ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. ఎవరికీ తెలియకుండా ఆ మణిని ప్రతిష్ఠించాలి అన్న గురువుగారి మాటలు వినిపిస్తుంటే ఎవరికీ తెలియకుండా గురువుగారి సహాయంతో గుడిలో ఉన్న రహస్య గదికి వెళ్ళారు ఇద్దరు. ఇక్కడ రుద్ర క్షుద్ర పూజలు చేస్తూ ఆ మణిని తన స్థానంలో చేర్చితే వాడి శక్తి అంతమవుతుందని వాళ్ళకి ఏదో ఒక రకంగా ఆటంకం కలిగియాలని చూస్తూ ఉన్నాడు. వాళ్ళు ఆ గదికి చేరుకున్నారో లేదో ఒక పెద్ద పాము వాళ్ళ ముందుకు వచ్చింది. ఒక్కసారిగా భయపడి వెనకడుగు వేశారు. గురువుగారు ఆ పాముని తన మంత్రశక్తితో బంధనం చేశాడు. ఇక మీరు కానివ్వండి, టైం అయిపోతుంది అంటున్న గురువుగారి మాటలకి విక్రమ్ తన చేతిలో ఉన్న బ్యాగ్ని ఓపెన్ చేసి బాక్స్ని బట బయటకు తీసి ఓపెన్ చేస్తుండగా పైనుండి పాము అతని చేతుల మీద పడి నాగమణి ఉన్న బాక్స్ కింద పడిపోయింది.
అలా పడగానే భయంతో వెనకడుగు వేశారు విక్రమ్, జాను. ఇక చిన్న దీపపు వెలుగులో ఆ మణిని వెతకడానికి చాలా కష్టపడ్డారు ముగ్గురు. రానా, త్వరగా టైం దగ్గర పడుతుంది అంటున్న గురువుగారి మాటలకి టెన్షన్గా అనిపిస్తుంటే ఆ మణిని త్వరగా వెతుకుతున్నారు. ఇక చివరగా అర నిమిషం సమయం ఉంది అనగా మణి చేతికి దొరికి ఆ మణిని దాని స్థానంలో ప్రతిష్ఠించారు. కానీ దాని శక్తిని పొందలేకపోయింది నాగమణి. ఏమైందో అర్థం కాలేదు అక్కడున్న వాళ్ళకి. ఏమైంది గురువుగారు, ఎందుకు తన శక్తిని పొందలేకపోతుంది అని కంగారుగా అడుగుతుంటే గురువుగారు కళ్ళు మూసుకొని ఏం జరిగిందా అని తెలుసుకొని నాగేంద్రుడికి పాలాభిషేకం చేయడం మరిచిపోయారు అన్నారు చావు కబురు సల్లగా చెప్పినట్లు. అదేంటి గురువుగారు, మాకు ముందే ఎందుకు చెప్పలేదు అని అంటుంటే మీకు ఏదో ప్రమాదం ఉంది రానా, అందుకే ఈ విషయాన్ని చెప్పడం మర్చిపోయేలా చేశారు అని అంటుండగా జాను స్పృహ తప్పి కింద పడిపోవడం వాళ్ళు చూస్తుండగానే నాగుపాములు వాళ్ళను చుట్టుముట్టడం ఒకేసారి జరిగాయి. ఇక రుద్ర అతని శక్తితో జానుని చేరి వాళ్ళకి కనిపించకుండా ఆమె శరీరాన్ని తీసుకొని అక్క నుండి మాయమైపోయాడు. పాములు చుట్టుముట్టాయి అన్న టెన్షన్లో జాను లేకపోవడం చూసుకోలేదు గురువుగారు. అతడి మంత్రశక్తితో పాములని వెనక్కి పంపి క్షమించమని ఆ నాగేంద్రుడికి నమస్కారం చేసుకొని ఇటు తిరగగానే జాను కనిపించలేదు. ఇద్దరు ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయారు. గురువుగారు, నా భార్య ఎక్కడా అని కంగారు పడుతుంటే అతడి శక్తినంతా ఉపయోగించి ఎక్కడుందో తెలుసుకోవాలని ట్రై చేస్తుంటే ఆమె ఆచూకీ తెలియలేదు. ఆ రుద్ర జాను చుట్టూ దుష్ట వలయాన్ని ఏర్పరిచి జాడ ఎవరికీ దొరకకుండా ఆమె చుట్టూ బంధనం వేశాడు. ఇక విక్రమ్ వెతకని చోటు లేదు. మంచి చేయాలని వస్తే అతని భార్యని కోల్పోవడం అతడికి చెప్పలేనంత బాధ. ప్రాణంగా ప్రేమించిన ప్రాణసఖి ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. ఆమెను వెతకని చోటు అంటూ లేదు. అలా కొన్ని ఏళ్ళు గడిచిపోయాయి. జాను ప్రేమలో పిచ్చివాడైపోయాడు విక్రమ్. అతడి బిజినెస్లు కూడా పట్టించుకోవట్లేదు. టాప్లో ఉన్న కంపెనీ మెల్లగా పడిపోవడం స్టార్ట్ అయింది. ఆ కంపెనీలో ఉన్న వాళ్ళందరూ ఎవరి షేర్స్ వారు తీసుకొని అతడి బిజినెస్ నుండి తప్పుకున్నారు. ఎన్ని రోజులు ఇలా ఉంటావు విక్కీ, తన ఆలోచనల నుండి బయటికి రావా అంటున్న అర్నవ్ మాటలు విక్కీ చెవికి చేరడం లేదు. జాను వాళ్ళ అమ్మ లవ్ మ్యారేజ్, ఇంట్లో ఎదిరించి పెళ్లి చేసుకుంది. జాను వాళ్ళ అమ్మ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు జాను వాళ్ళ నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. ఇక భర్త చనిపోయాడు అన్న విషయాన్ని జీర్ణించుకోలేక జానుకి జన్మనిచ్చి కన్ను మూసింది. రావు గారు అప్పుడే వాళ్ళ మొదటి భార్యకు పిల్లలు పుట్టట్లేదని హాస్పిటల్లో చూయించడానికి తీసుకొచ్చారు. ఆ రోజు టెస్టులు చేసి ఆవిడకి పిల్లలు పుట్టరని చెప్పారు డాక్టర్స్. అప్పుడే జానుకి జన్మనిచ్చి వాళ్ళమ్మ చనిపోతే రావు గారే జానుని మేము చూసుకుంటామని చెప్పి ఇంటికి తెచ్చుకున్నారు. పిల్లలు లేని రావుగారి దంపతులు ప్రాణంగా పెంచుకున్నారు జానుని. అలా కొన్ని సంవత్సరాలకి అనారోగ్యంతో రావుగారి భార్య చనిపోతే జాను చిన్నపిల్ల అని భాగ్యంని పెళ్లి చేసుకున్నాడు.
ఇక పాస్ట్ ఫినిష్ అయింది. ప్రజెంట్లోకి రేపటి నుండి స్టోరీ వస్తుంది. ఇప్పటి నుండి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. డిసప్పాయింట్ అవ్వకుండా వినండి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మీ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.